హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న మిల్లీ మేకర్ గోంగూర అండి. మీరు చికెన్ గోంగూర, మటన్ గోంగూర తినే ఉంటారు, పైగా రొయ్యల గోంగూర కూడా తినే ఉంటారు. ఇప్పుడు నేను మిల్లీ మేకర్తో గోంగూర చేశానండి. చాలా చాలా బాగుంటుంది, క్యాటరింగ్ స్టైల్లోనండి. మీరు ఈ వీడియోని చూసి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ గోంగూర ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఒక కప్పు నిండా మిల్లీ మేకర్ని తీసుకున్నానండి. మీరు ఎక్కువ అయినా తీసుకోవచ్చు. చూడండి, తీసుకున్నాక నేను వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. తర్వాత ఒక 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. చూడండి, శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. తర్వాత కళాయి స్టవ్ మీద పెట్టేసిన తర్వాత కొద్దిగా ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత గోంగూరను వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడికించుకుందామండి. చూడండి, ఇలాగా కొద్దిగా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకుందాము. చూడండి, గోంగూర మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిన గోంగూరని మనము పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మిల్లీ మేకర్ అయితే చక్కగా నానిపోయినాయి వేడి నీళ్ళల్లో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడు మనము వాటర్ లేకుండా చక్కగా పిండుకుందామండి. చూడండి, అస్సలు వాటర్ ఉండకూడదు. ఇలా వాటర్ మొత్తం పిండుకొని వేరే ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా పిండుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఈ మిల్లీ మేకర్ గోంగూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ వెజ్తో చక్కగా గోంగూర మిల్లీ మేకర్ చేసుకొని తినేయచ్చు. కళాయి పెట్టేసుకొని నూనె వేసేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత మిల్లీ మేకర్ని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మిల్లీ మేకర్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే మనం తీసేసుకుందాము. తర్వాత కళాయిలో కొద్దిగా నూనె పోసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 ఎర్రటి టమాటాలను కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుందాము. వేసుకొని మొత్తం చక్కగా కలుపుకుందాము. చూడండి, ఇలా మగ్గనిస్తే సరిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపండి, కారం ఒక స్పూన్ వేసుకోండి. ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. తర్వాత ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర పౌడరు, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాము. చూడండి, మొత్తం కలిసేటట్టుగా మసాలాలన్నీ కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు చక్కగా వేయించుకుందామండి. చూడండి, తర్వాత చూడండి ఎంత చక్కగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత గోంగూర పేస్ట్ని అయితే వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. చూడండి, మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకుందాము. ఈ మిల్లీ మేకర్ గోంగూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా మిల్లీ మేకర్ గోంగూర చేసుకొని తినండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తర్వాత మనము ఫ్రై చేసుకున్న మిల్లీ మేకర్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని గోంగూర మసాలాలు అన్నీ పట్టేటట్టుగా ఒక 2 నిమిషాలు మగ్గించుకుందామండి. చూడండి, ఈ మిల్లీ మేకర్ గోంగూర బగారా రైస్లోకి, పులకాల్లోకి, చపాతీల్లోకి చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం చక్కగా కలుపుకుందామండి. నాన్ వెజ్ అస్సలు తినరు కదండి, ఇలాగా మిల్లీ మేకర్ గోంగూర చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఈ మిల్ మేకర్ గోంగూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, తర్వాత మనము కొత్తిమీర జల్లుకుందామండి. కొద్దిగా కొత్తిమీర జల్లుకొని ఒక 2 నిమిషాల పాటు మూతను అయితే పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత ఉడికించుకుందామండి. చూడండి, చక్కగా ఈ మిల్లీ మేకర్ గోంగూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే మిల్ మేకర్ గోంగూర రెడీ అయిపోయింది. పలావ్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్.